వీరాళ్ళ వారిల్లల్లా మరి ఆత్మకల్లా యొక్క మరి మాత్రం అమ్మ కనకవ్వ పేరు మీద మరి ఇద్దరు మనవళ్ళు శ్రీకాంత్, మరి ఆ యొక్క మనవడు అశోకు, మనవడు శ్రీకాంత్, ఇద్దరు మనవళ్ళు.
అశోక్ శ్రీకాంత్.
అగజుడు ఆ యొక్క మరి మాత్రం మనవడ అశోకు, మనవడ శ్రీకాంత్. వీరల్ల వారిల్లల్ల మారాదు కనకవ్వనైనా మా అమ్మ మాకెట్లా కనిపిస్తుందని గొల్లవారి గోగుల మందని వినిపించిల్లారా. అవుతోడ పుట్టిండు ఆంబోజరాజు, ఆంబోజ కొడుకు కుంభోజరాజు, కుంభోజ కొడుకు ఘటంబోజరాజు, ఘటంబోజరాజు కొడుకు విద్దంబోజరాజు, విద్దంబోజరాజు కొడుకు వీరంబోజరాజు, వీరంబోజరాజు కొన్న కొడుకు వెయ్యాత్రి, వెయ్యాత్రి అన్నోడు కవులావుల గంగురాజు, గంగురాజు కొడుకు ఉలరాజు, ఉలరాజు భార్య యొక్క ఒల్లంబి. ఐదుగురు కొడుకులు కనుక్కున్నది సీమద్దిరాజు, సీత కళ్యాణి, పెద్దిరాజు, పెద్దమదేవి, నలనోకరాజు, నలాక్షమ్మ. అందరికన్నా చిన్నోడు చిలకల్ల పోలు రాదు. అగో ఆవుల మందను కొట్టుకొని పోతాంటే మాతదేవి మా ఏం చేసింది? మాతదేవిని పోలు రాదు ఎంతైనా కళ్ళ కాటిక పెట్టి ఆనాడు ఆ యొక్క పొర్రు బండల మీద అగో బొర్రిచ్చినప్పుడు కానాడు ఏమిరా ఎడ్డి గొల్లోడా, నీ ఆవులైతే పేరు వేది పేరు పేరును పెట్టి పిలుచుకోమన్నా. అగో గప్పుడు చూడు ఆ యొక్క ఎర్రగొల్ల పోలు రాదు ఈ ఆవుల మందని పిలిచినట్టు మనమడు అశోక్, మనమడు శ్రీకాంత్, గొల్లవారి గోగుల మంద నా డెక్కల సన్నాలు దేవో
దేవభూషణాలు
దేవభూషణాలు నా నడుములు సన్నాలు దేవో నా నాగభూషణాలు కొమ్ముల సన్నాలు దేవో నా కోడభూషణాలు అన్నవలగన్న తల్లి ఓ దేవో పరంజ్యోతిరావు కొన్నవలగన్న తల్లి ఓ దేవో కుంతిదేవి రావో నా పాండవులు పాలిచే ఓ దేవో అసలు దేనువారా దేవతలు పాలిచ్చే
నాగభూషణాలు కోడభూషణాలు తల్లి తల్లి దేవి
ఫలితేమో తేరువో
ఓ దేనువో ఆ బొల్లా ఊరా
రావో
మానడు వాలిచ్చే ఓ దేనువో అల్లె మోగారా
మొగారావో
అగ్గడు వాలిచ్చే ఓ దేనువో అల్లి దేనువారా
రావో
ఆ కుంచెడు వాలిచ్చే ఓ దేనువో కుసుమ పువ్వురా
ఫలితేమో తేరువో ఊరావో
పుట్టలు ఇమ్మేది ఓ దేనువో పొట్టి కర్రేదానా
ఏవో తేరువో కరేదానా
ఆ మహారాజు అశోకో మనమడా నేనెళ్ళి పోతున్నా
పోతన్నా
ఏదిగా మీ అమ్మ కనకవ్వ ఎడగానారాదు
అమ్మా కనకవో రారాదు
నా మనవడ శ్రీకాంతు మనవడ
శ్రీకాంతు మనవడా
అమ్మ బాకి తీరింది.
తీరిందా
అయ్యా మీ తాత ఉంటాడు మనవడా, మీ తాత వీరయ్యా.
మనవల్లో
అయ్యా నా కొడుకులాలా ఓ కొడుకులాలా అవ్వ బాకి తీరింది.
అలా కొడుకులాలో తీరింది
ఆ దక్కని మీ అవ్వ ఓ కొడుకులాలా దుఃఖము పెట్టింది.
కనకవ్వ పెట్టింది
కనుక అత్తం నల్లది పచ్చవేలు కమ్మడి కళ్ళ కింద పుల్ల కొబ్బరి పెట్టి ఆయి గడ్డలెక్కింది ఓ కనకవో పుల్ల మందలు వెలిసింది. కనకవ్వ పిలుపులకు తీరువో ఎక్కరాని కొండల్లవ్వా ఆ ఎక్కెక్కి మెయ్యబట్టే ఓ దేరువా ఎగరాని కొండల్లవ్వా ఆ దిగి దిగి మేపింది ఓ కనకవ్వో పోయింది కనకవ్వా.
కనకవ్వ మేపబట్టి
పాలే పిండింది ఓ కనకవ్వో ఆ వాళ్ళు కట్టింది.
కట్టింది
కనక రే బెల్లవాడల్లా కనకవ్వ యాదమ్మకిచ్చింది. కంచు తీటిని వేసింది
వచ్చింది ఓ కనకవ్వో
కంచంత కలవేవే.
తలమే.
మరి ఆత్మకల్ల మనవడు అశోకం, మనవడు శ్రీకాంతం, ఇద్దరు మనవళ్ళు అమ్మ పేరు మీద గొల్లవారి గోగుల మందను పిలిసిల్లు. రగరగమోనందానా
రాఘవానందన
అందబోత ఉన్నది
రాఘవానందన
అది
మందర రాఘవానందన
60 ఆమెడున్నది
రాఘవానందన
ఒకసారి
మందర రాఘవానందన
90 ఆమెడున్నదో
రాఘవానందన
నాదు 40 ఆమెడ రాఘవ
రాఘవానందన
అది 70 ఆమెడ రాఘవ.
రాఘవానందన.
అయ్యో నాయన, అగజూడు ఆ సంగతి అక్కడ ఉన్నది.